నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నాతో. అర్బన్ నక్సల్స్ మానవ హక్కులు అంటూ నిత్యం వల్లవేసే నక్సలైట్లకు మరో రూపం. నిత్యం యువకులను యువతులను రెచ్చగొడుతూ నక్సలిజం వైపు మళ్లిస్తుంటారు. యువకులను యువతులను అడవుల బాట పట్టించి తమ సంతానాన్ని మాత్రం హాయిగా దర్జాగా అమెరికాతో పాటు ఇతర దేశాలకు పంపిస్తుంటారు. సరిగ్గా ఇదే విషయాన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సమాజానికి చెబుతూ అసలు విషయాన్ని ప్రజలకు తెలియజేసింది. మీరు మీ పిల్లలను విదేశాలకు పంపుతారు, కానీ మా పిల్లలను అడవులకు పంపుతారా అంటూ ఏబీవీపీ సూటిగా నిలదీస్తోంది. ఇప్పుడు ఏబీవీపీ చేస్తున్న ఈ క్యాంపెయిన్ చారిత్రాత్మకంగా నిలిచిపోతుంది. Osmania university, Kakatiya university, Warangal REC వంటివి ఒకప్పుడు నక్సల్స్ ఉద్యమానికి కేంద్రంగా కొనసాగేవి. మరో రకంగా చెప్పాలంటే ఈ కేంద్రంగానే నక్సలైట్లు రిక్రూట్మెంట్ కూడా చేసేవారని చెప్తారు. అంతేకాకుండా మావోయిస్టు ఉద్యమంలో అగ్రభాగం అంతా తెలుగువారే. పూర్వ ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది అడవుల్లోకి వెళ్లారు. వీరిలో చాలా మంది విద్యార్థి నాయకులే. అంతేకాకుండా విశ్వవిద్యాలయంలో పట్టభద్రులు కూడా. అయితే యువతులను కాపాడే క్రమంలో సైద్ధాంతిక పోరాటంలో నక్సలైట్లతో జరిగిన ఘర్షణల్లో విద్యార్థి పరిషత్ తన కార్యకర్తల్ని కూడా కోల్పోయింది. అయినా వీరోచిత పోరాటమే తన మార్గమని ప్రకటించింది. ప్రస్తుతం నక్సలిజం దేశంలో తీవ్ర ఒడిదొడుకుల్ని ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో ఏబీవీపీ తెలంగాణ యూనిట్ ఓ ప్రచారాన్ని చేస్తోంది. నక్సలైట్లు హింసను విడిచిపెట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రధాన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చింది.